శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. శుక్రవారం రోజు మహాశివుడికి లింగానికి పొమగ్రనేట్ అంటారు కదా, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న దానిమ్మ జ్యూస్ని కంటిన్యూస్గా కొన్ని ఫ్రైడేస్ అభిషేకం చేస్తే మార్క్ my words అంటే అనంత విశ్వ సంపద మన గ్రౌండ్లోకి వచ్చి కూర్చుంటుంది. అంటే కొన్ని ఫాలో అవ్వాల్సిన నియమాలు ఉన్నాయి. ఇది విశ్వ జ్ఞానానికి జోడిస్తూ మేధ సీక్రెట్స్ను రీబీట్ చేయబోతున్నాను. అది అవుతుందా కాదా అని చెప్పేసి అనే విషయాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. చూడండి, మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూడండి. హెల్తీగా, హ్యాపీగా, సులభంగా, సునాయాసంగా ఏదన్నా ఆకర్షించాలి అంటే 108 టైమ్స్ దైవశక్తి మనం ఎప్పుడైతే కోరుకుంటామో అప్పుడు మనకు కోరిక నెరవేరుతుంది. జనరేటర్ అయిన విశ్వమైన అంతా ఆయనే. మహాశివుడికి రిలేటెడ్ ఒక పవర్ఫుల్ సిచ్యువల్ రిలేటెడ్ ఉంది. 5 శుక్రవారాలు చేయండి. పొమగ్రనేట్ జ్యూస్ అంటాం కదా, దానిమ్మ జ్యూస్ బయట చేసింది కాదు. మనము ఫ్రెష్ ఫ్రూట్స్ ఇంటికి తీసుకొచ్చుకొని చక్కగా మంచిగా దాన్ని మిక్సీ పట్టుకొని దైవనామ స్మరణ చేస్తూ దాన్ని చేయాలి. ఇక్కడ నోట్ చేసుకోండి, దైవనామ స్మరణ చేసుకుంటూ ఏదో పని చేసుకుంటూ హెడేక్తో పని చేసే కాదు, దైవ కార్యక్రమం చక్కగా మంచి ప్రోమోగ్రనేట్ తీసుకొచ్చుకొని శుక్రవారమే తీసుకొని రావాలని ఏం లేదు, అలా ముందు రోజు తీసుకొచ్చుకొని పెట్టుకొని దాన్ని చక్కగా క్లెన్జింగ్ చేసుకొని శుక్రవారం రోజు ఇంట్లో జ్యూస్ ప్రిపేర్ చేసుకోండి. మన చేతులతో ఏదో ఒక దైవనామస్మరణ, మీకు నచ్చిన దైవనామస్మరణ, ఓం నమ శివాయ, ఓం శ్రీరామ్, జయ శ్రీరామ్, జయ శ్రీకృష్ణ అని చెప్పేసి ఏదైనా సరే శివుడికి సంబంధించిన సరే ఏదైనా సరే ఒక మంత్రాన్ని చదువుకుంటూ ఆ జ్యూస్ని తయారు చేసుకోండి. శివాలయానికి వెళ్ళి మన చేతుల మీద చేసుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఆచరణలో పెట్టడం వేరు, మనం వేరే వాళ్ళు మనం చేస్తే బాగా ఉండదు కాబట్టి మనం చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి మనం చేసుకుంటే మన ఎడ్జెస్ మనకు ఉంటాయి. కాబట్టి శివాలయంకి ఆవాహయామి ఆవాహయామి అని చెప్తూ శివుడికి చెప్పాల్సిన పదం ఇది. అభిషేకం చేయాలి దానిమ్మ జ్యూస్తో. దానిమ్మ జ్యూస్తో కంటిన్యూగా ఒక కొన్ని శుక్రవారాలు దానిమ్మ జ్యూస్తోని ఆవాహయామి అనుకుంటూ చేయండి. ఇక అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, ఉద్యోగాభివృద్ధి, వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, అసలు మన ఇంట్లో శివ తాండవమే చేస్తాడు శివుడు. అట్లా కనుక మనం చేసుకున్నట్లయితే మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనకు దేవుడు ఫేవరబుల్గా అవుతాడు. తెలిసి కానీ తెలియక కానీ నెగిటివ్ పనులు చేయకుండా విశ్వం ఒక సెక్యూరిటీని క్రియేట్ చేస్తుంది. గుడ్ థింగ్స్ మాత్రమే మనతో చేపిస్తుంది. ఆపర్చునిటీని మన ముందుకు వస్తాయి. దైవశక్తి, విశ్వశక్తి ఎలానే వస్తుంది. శివుడికి చాలా ఇష్టం. ఆవాహయామి అని చెప్తూ అభిషేకం చేసే విధానం ఉంటుంది కదా, ఆ లింగంలోనే విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ఉంటాడు, బాలత్రిపుర సుందరి తల్లి ఉంటుంది, పార్వతీ తల్లి ఉంటుంది, శివుడు ఉంటాడు.
విఘ్నేశ్వరుడికి, కుమారస్వామికి, బాల త్రిపుర సుందరికి, పార్వతీదేవికి, పైనుంచి శివుడికి అంటే ఒక పద్ధతి ఉంటుందన్నమాట. ఆ పద్ధతి ప్రకారం at least something better than అంటే ఏదో ఏది తిరగకపోయినా ఏదో ఒకటి మనము శరణాగతి చేస్తున్నాము. శుక్రవారం రోజు చేయాలి దీనిని. చక్కగా ఈ జ్యూస్ను క్రియేట్ చేసుకొని పొమగ్రానైట్ జ్యూస్ను ఒక 5 డేస్ 5 శుక్రవారాలు ఇట్లా ఎనర్జీస్ అన్నీ మారిపోతాయి. ఇలా జ్యూస్తోని మనం అభిషేకం చేస్తే ఆవాహయామి అంటూ చెప్తూ శివుడికి అభిషేకం చేస్తే మంచి జరుగుతుంది. అలాగే ధూపం అంటే ఇష్టం శివుడికి. ఆదియోగి కదా శివుడు, పవర్ఫుల్ కదా, సృష్టికర్త కదా, వెరీ వెరీ పవర్ఫుల్. ఎవరు నమ్మితే ఆ నమ్మకం ఎవరికైతే ఉంటుందో వాళ్లకు చాలామంది కూడా చేసిన ఈ రెమెడీ చాలామంది కూడా చేసుకోండి, మంచి జరుగుతుంది. గుడికే వెళ్ళి చేయాలా లేకపోతే ఇంట్లో ఉండి కూడా చేసుకోవచ్చా అని చెప్పేసి అనుకుంటారు. హ్యాపీగా ఇంట్లో లింగం ఉంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మంచిగా దానిమ్మ జ్యూస్ మన చేతులతోని చేసుకొని హ్యాపీగా శివుడికి అభిషేకం చేయండి. ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇంట్లో కూడా అదే ఎనర్జీ ఉంటుంది. మనం టెంపుల్లా ఇంట్లోన టెంపుల్లోన మనం ఇంకా శివ ఎక్కడ మనం శివుడు ఎక్కడ ఉంటే అక్కడ మనం చేసుకున్నట్లయితే మనం గుండె లోతుల నుంచి స్మరిస్తున్నామా, దైవనామ స్మరణ చేస్తున్నామా, ఇంపార్టెంట్గా place is not important, God is important. కాబట్టి గాడ్ is very powerful. దైవే మనిషి రూపేణా. కామన్ సెన్స్ ప్రీతి ఉంటే ప్రతి దాంట్లో ఎనర్జీ ఉంటుంది. ఒక వృక్షంలో దేవుణ్ణి చూడవచ్చు, ఒక వృక్షంలో దేవుని చూడొచ్చు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో కూడా దేవుడిని చూడొచ్చు. అంటే గ్లాస్ ఆఫ్ వాటర్ అంటే గుర్తుకొచ్చింది, వాటర్ గురించి కూడా నేను ఒక వీడియో చేశాను. అంటే వాటర్ తాగుతప్పుడు ఎట్లా చేసుకోవాలి, ఎలా మనం చేసుకుంటే మనకు ఎట్లా డబ్బు వస్తుందని చెప్పేసి ఒక వీడియో చేశాను. అది కూడా చూడండి. అది కూడా బాగా రిజల్ట్ అయితే బాగా చాలామందికి అయితే వస్తుంది. అలా కనుక చేసుకుంటే మనం ఫుడ్లో అన్నపూర్ణేశ్వరిని చూడొచ్చు. అన్నం తినేటప్పుడు మనం చూస్తే చూపులో ఉంటుంది. గాడ్ is everywhere అంటే ఎక్కడైనా సరే పర్వాలేదు. అది అభిషేకం చేసి ఆవాహయామని చెప్తూ అభిషేకం చేసి ఆవాహయామని చెప్పాలి, అభిషేకం చేయాలి, ఏదో ఒక మంత్రాన్ని ఉచ్చరించాలి. మళ్ళీ ధూపం వేయాలి కంపల్సరీ. ధూపం అయితే కంపల్సరీ వేయాలి. శివుడు అలా బ్లెస్ చేస్తాడు. సెకండ్ థింగ్, ముఖ్యంగా ఇంట్లో మనము ఇల్లు ఊడుస్తాం కదా, లేవగానే ఫస్ట్ మనం చేసేది అది మాత్రం అస్సలు చేయొద్దు. ఫ్రెష్ అయ్యాక ఇల్లు తుడవాలి. ఫస్ట్ మనము లేచి ఫ్రెష్ అయ్యేసిన తర్వాత ఇల్లు తుడచాలి. పాచి ముఖంతో ఇల్లు ఊడ్చకూడదు, అట్లా అస్సలు చేయకూడదు. అలా చేయకుండా మనము స్నానం గిన చేసిన తర్వాతనే ఆ తర్వాతనే మనము ఇల్లు గిన ఊడ్చుకోవాలి. ఒక ఉదాహరణకి మనము పూజ రూమ్లోకి వెళ్ళాలి అంటే మనం స్నానం చేసిన తర్వాతనే మనం పూజ చేస్తాం కదా, అదే విధానంగా మనము ఇల్లు కూడా అంతే. ఇల్లు స్నానం చేసిన తర్వాతనే మనము ఇల్లు ఊడ్చుకోవాలి.
మనం దేవుని దగ్గర వెళ్ళేటప్పుడు ఎట్లా పవిత్రంగా ఉంటామో లేవగానే అప్పుడు కూడా మనము బ్రష్ చేసేసుకొని ఫస్ట్ స్నానం చేసేసి తర్వాత అన్ని పనులు చేసేసుకోవాలి. ఎర్లీ అవర్స్లో బ్రాహ్మి ముహూర్తంలో సూర్యుడు రాకముందు డోర్స్ ఓపెన్ చేయాలా. డోర్లు మంచిగా డోర్లు ఓపెన్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఆయుధారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆహ్వానిస్తున్నాను, ఆకర్షిస్తున్నాను, అనంత బ్రహ్మాండానికి నా సర్వదా కృతజ్ఞతలు, ఏదో ఒకటి అఫర్మేషన్ చేసుకుంటూ డోర్స్ ఓపెన్ చేయాలి. ఇదే టైంలో అంటే బ్రాహ్మీ ముహూర్తంలో బిఫోర్ సన్ రైజ్, సూర్యుడు రాకముందు డోర్స్ ఓపెన్ చేసి అప్పటికి ఫ్రెష్ అయి ఉండాలి. ఓకే, అప్పుడు ఇల్లుని క్లీన్ చేసి దీపం పెట్టుకుంటే ఆ టైంలో ఇంకా కోరికలు ఉండవు. ప్రతి కోరిక రియల్గా అంటే కోరిక నెరవేరుతుంది కాబట్టి అంత పవర్ఫుల్గా ఉంటుంది. ఇది చేయాలి. అండ్ చెరుకు రసంతో అభిషేకం చేయండి, ఇంకా పవర్ఫుల్ ఉంటుంది. చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఎప్పుడైనా చేసు అంటే రేపు దానిమ్మ రెమెడీ మాత్రం ఫ్రైడేస్ రోజు చేయాలి. చెరుకు రసంతో అభిషేకం చేసేది మాత్రం సోమవారం రోజు చేయాలి. రేపు అమావాస్య సోమవారం వస్తుంది కదా, ఆ రోజు కనుక మీరు చేయండి, మస్తు అసలు అభిషేకం చేస్తే కనుక మీకైతే మంచిగా అసలు మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంకా పాలు ఇంకా పెరుగుతోటి అభిషేకం చేయండి, తేనెతో అభిషేకం చేయండి. ఇలాంటి చేసేటప్పుడు కనుక మీరు శివుడి మనసులో ధ్యానం చేసుకుంటూ చేయండి. చెప్పాను కదా, ఆవాహయామి అనుకుంటూ ఇలా మీరు అయితే చేసుకుంటూ అభిషేకం చేయండి. పాలతోటి కానీ నెయ్యితోటి కానీ, అలాగే పంచామృతాలు అంటే ఈ పాలు నెయ్యి పెరుగు ఇవన్నీ పంచామృతాలు అంటారు కదా, వీటితోటి అభిషేకం చేయండి. దానిమ్మ జ్యూస్ తోటి చేయండి శుక్రవారం రోజు. అలాగే చెరుకు రసంతో సోమవారం చేయండి. మీకు ఇక చూడండి అసలు సోమవారం సోమవారం అమావాస్య వస్తుంది. రేపు సోమవారం నాడు అమావాస్య రోజు కనుక ఇలా చేశారంటే మీ కోరుకున్న కోరికలు అయితే అన్నీ నెరవేరుతాయి. ప్రతి ఒక్క కోరిక ఏది కోరుకున్నా సరే కంపల్సరిగా మీ కోరికలు నెరవేరి మీకున్న సమస్యలన్నీ తీరి మీ బాధలన్నీ తీరిపోయి మీకు ఏదైనా సమస్యలన్నీ తీరిపోయి మీకు ఏది కోరుకుంటే అది నెరవేరి మీ కళ్ళ ముందుకైతే వచ్చి పడుతుంది. మహాశివుడు అంత ఆది గురువు కాబట్టి ఆయనను ధ్యానించుకుంటే జరగనిదంటూ ఏది ఉండదు. రేపు అమావాస్య రోజు చెరుకు రసంతో అభిషేకం చేయండి. అట్లా సోమవారం సోమవారం చెరుకు రసంతో, శుక్రవారం శుక్రవారము దానిమ్మ జ్యూస్ తోటి ఇలా ఒక 5 శుక్రవారాలు 5 సోమవారాలు చేసినారంటే మీకున్న సమస్త బాధలన్నీ తొలగిపోయి మీకు ఏదైనా సరే మీకు నెరవేరుతుంది. ఒక వృక్షంలో దేవుని చూడొచ్చు, ఒక వృక్షంలో దేవుని చూడొచ్చు, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లోనైనా సరే దేవుడిని చూడొచ్చు, తింటున్న ఫుడ్లో కూడా దేవుణ్ణి చూడొచ్చు, అన్నపూర్ణేశ్వరిని చూడవచ్చు. కాబట్టి చూసే చూపులోనే ఉంటుంది. ఎక్కడైనా సరే దేవుడు ఉంటాడు. అది అభిషేకం చేసి ఆవాహయమని చెప్తూ అభిషేకం చేస్తూ ఆవాహయమని చెప్పాలి, అభిషేకం చేయాలా, ఏదో ఒక మంత్రాన్ని ఉపయోగించుకోవాలి, ఉచ్చరించుకోవాలి.
ధూపం వేయాలి. మంచిగా అనంత బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదం శివుడు అలా బ్లెస్ చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.